ఆయనకి అధికారం ఉంది.
అంటే
రాయిని రొట్టిగా చేసుకునే అధికారం
కాదునా, అధికారం ఉంది, అధికారం ఇచ్చేట్టు కూడా ఉంది కదా ఇక్కడ. మనం ఏంటంటే శిలువ మరణం వరకు ఓకే, శిలువ అధికారం ఉపయోగించుకోలే, అది మన జీవం కదా, జీవాన్ని ఆ అధికారం ఎలా ఉపయోగించుకోవాలి ఎట్లా అనుకుంటే చెప్పండి.
అదే బ్రదరు.
చూడు, తండ్రి ఎలాగూ తనంతట తాను జీవం గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడు తనంతట తానే జీవం గలవాడై ఉండుటకు కుమారుడికి అధికారం అనుగ్రహించేశాడు.
కాదు కాదు బ్రదర్, మీరు వాడు కుమారుడు
అయిపోయింది
అనుగ్రహింపబడిందంటే అక్కడ నుండి ఆయనకి జీవం ప్రారంభమైందని కాదు.
అది ఓకే.
అంటే ఒక నిమిషం కాదు, ఒక నిమిషం. అక్కడ నుండి ఆయనకి జీవం ప్రారంభమైందని కాదు.
ఓకే, దీన్ని బట్టి
అంటే ఆయనకు ఒక
ఏమంటున్నారు చాలా మంది, ఆయన ఇచ్చాడు కనుక ఆయన కుమారుడు
అదే అదే అర్థమైంది, అర్థమైంది.
అన్నట్టుగా వాళ్ళు తీసుకుంటున్నారు.
ఈ వాదన ప్రసన్న బాబు తీసుకున్నాడు. ఏదో వీడియోలో నేను ఇంత పెద్ద కామెంట్ పెట్టాను. అది చూడరనుకో, మనం ఎంత పెద్ద కామెంట్లు పెట్టినా దాని గురించి వివరించుకుంటూ పెద్ద కామెంట్ పెట్టినా చూడరు.
ఓకే ఓకే
సరే, అంటే ఇక్కడ నేను చెప్పింది ఏంటంటే అక్కడ పోలిక చెప్తున్నాడు.
ఓకే,
ఆయన శరీరధారిగా ఉన్నప్పుడు, మానవుడిగా ఉన్నప్పుడు ఆ అధికారాల గురించి అంటే తండ్రి పోలిక అంటే తండ్రికి ఆయనకి, తండ్రి ఏదైతే ఉందో నాకు అదే ఉంది.
అది పోలికంటారా?
తండ్రి ఎలాగైతే తీర్పు తీరుస్తాడో నేను అలాగే తీర్పు తీరుస్తా. తండ్రిని ఎలాగైతే కనపరచాలో నన్ను అలాగే కనపరచాలి.
ఓకే,
అలాగే తండ్రి ఎలా తనతో తను జీవం గలవాడు అన్నాడో నేను అలాగే జీవం గలవాడే అన్నాను.
అది ఓకే.
ఈ అధికారం ఈ భూమి మీద, నేను భూమి మీద ఉన్నప్పుడు ఈ అధికారం తండ్రి వల్ల నేను పొందా, భూమి మీద ఉన్నప్పుడు కూడా.
అధికారం కాదు నాకు జీవాన్ని అనుగ్రహించినట్టుంది నాది, అందుకోసం అధికారం ఓకే, నేను కాదన్ను. చూడండి, జీవం గలవాడ యుండుటకు కుమారునికి
అదే బ్రదర్, ఇప్పుడు జీవం జీవం
అధికారం వేరు, జీవాన్ని అనుగ్రహించాడు అనేది. ఈయన కూడా ఇప్పుడు మనము యోహాను సువార్త 6వ అధ్యాయంలో 57 వచనంలో చూడండి, జీవం గల తండ్రి అంటే దేవుడు జీవం కలిగి ఉన్నాడు, జీవం గల తండ్రి నన్ను పంపెను కనుక నేను తండ్రి మూలంగా జీవించున్నట్టే.
జీవ జీవ అదే అదే అదే
అది జీవం గురించి, మన అధికారం కాదు, జీవం గురించి చెప్పండి మాకు అంతే.
ఒక్క నిమిషం. ఓకే బ్రదర్, నేను అక్కడికి వస్తాను.
అది క్లారిటీ ఇస్తారు.
మీరు అదే ఒక్క వాక్యం తీసుకుంటున్నారు, మిగతా వాక్యాల్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు.
అది ఈ పాయింట్ జీవం గల తండ్రి జీవం ఇచ్చాడనింది కదా అది.
అదే నా బాధ. మీరు అదే అదే ఇప్పుడు మీరు యోహాను సువార్త 6వ అధ్యాయం తీసుకుంటే అక్కడికి వస్తాను.
ఓకే
ఇక్కడ ఇది కంప్లీట్ అయితే, ఇది అర్థమైతే నేను అక్కడికి వస్తాను.
ఓకే ఓకే
ఇప్పుడు జీవము గలవాడు ఉండుటకు కుమారునికి అధికారం అనుగ్రహించెను అన్నాడు.
ఓకే ఓకే
జీవము గలవాడై ఉండుటకు అంటే జీవం ఇచ్చాడని కాదు, భూమి మీద ఉన్నప్పుడు కూడా ఆ అధికారం ఉంది కుమారునికి అని చెప్తున్నాడు. ఎందుకంటే కుమారుడు కింద చదివితే, మరియు ఆయన మనుష్య కుమారుడు గనుకను తీర్పు తీర్చుటకు తండ్రి అధికారం అనుగ్రహించెను.
ఓకే
దేని గురించి? మనుష్య కుమారుడు గనుక. మనుష్య కుమారుడు గనుక, మనుష్య కుమారుడు అంటే మానవ స్వభావాన్ని వెల్లడిపరుస్తుంది. ఆ మానవ స్వభావంలో ఉన్నప్పుడు ఈ విషయాన్ని మీకు అర్థం కావాలంటే ఫిలిప్పీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనంలో ఏమంటాడో, ఆయన తండ్రితో సమానుడిగా ఉండుట విడిచిపెట్టుకోని భాగ్యమని ఎంచుకొనక తన్ను తాను తగ్గించుకుని అన్న మాటకే గ్రీకులో ఒక పదం ఉంటది, అది కినోసిస్ అనే ఒక పదం ఉంటది.
ఓకే అవును అవును.
దాని అర్థం ఏంటంటే తన్ను తాను ఖాళీ చేసుకున్నాడని, తన్ను తాను ఖాళీ చేసుకుని భూలోకానికి వచ్చాడని.
ఓకే
ఇప్పుడు ఈ భూలోకానికి వచ్చినప్పుడు కూడా ఆయన మానవ దేహంలో ఉన్నప్పుడు ఆయన దైవత్వం ఉంది, కానీ మానవ దేహంలో ఉన్నప్పుడు ఆయనకి కొన్ని అధికారాలు ఉన్నాయి.
హ్మ్.
ఆయన చేయాల్సిన అధికారాలు, ఆ అధికారాల గురించి మాట్లాడుతున్నాడు ఇప్పుడు.
హ్మ్. ఓకే.